Hi friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఓకే, లేట్ చేయకుండా ఫస్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. సో దయచేసి నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. ఓకే, ఇప్పుడు మనం మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ మీరు చూసినట్లయితే కనుక ఇది వచ్చేసి నాగుల చవితి పండుగ రోజు షూట్ చేసిన వ్లాగ్ అనమాట. అంటే దగ్గర దగ్గర ఒక వన్ వీక్ అయిపోయింది వీడియో షూట్ చేసి నేను దాన్ని ఈరోజు అప్లోడ్ చేస్తున్నా. ఇంకా నిజంగా చెప్పాలంటే మేము పండగ అయితే చేయలేదు, ఇంట్లో పరిస్థితుల ప్రభావం వలన పండగ చేయలేకపోయినాం అనమాట. కానీ పిల్లల్ని అయితే బాగా మంచిగా రెడీ చేసేసాను. వాళ్ళు ఇంకా ఆడుకోవడానికి వెళ్ళిపోయిన తర్వాత పండుగ అయిపోయినాక ఒక టూ త్రీ డేస్ తర్వాత మేము మా ఊర్లో ఏమంటారు ఆలగడ్డలో నువ్వుల పిండి కొట్టించుకోవడానికి అయితే వెళ్ళామన్నమాట. ఇది అప్పుడప్పుడు షూట్ చేసిన వ్లాగ్, కంటిన్యూ వ్లాగ్ అయితే కాదు ఫ్రెండ్స్. ఇది ఒక రెండు మూడు వీడియోస్లో యాడ్ చేసి ఇలా అయితే ఒక చిన్న షార్ట్ లాగా పెడుతున్నా అనమాట. పెద్ద లెంతీ వీడియో అయితే కాదు, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ వీడియో మాత్రమే. మరి టూ డేస్ అయింది వీడియోస్ పెట్టక అనేసి అప్పుడప్పుడు షూట్ చేసుకున్న క్లిప్స్ అన్నీ ఇలా యాడ్ చేసి ఒక చిన్న వీడియో లాగా అయితే చేస్తున్నా అనమాట. మరీ వీడియో పెట్టకపోతే ఛానల్ చాలా డల్ అయిపోతుంది కదా అనేసి. ఇక్కడ చూసారు కదా, ఇది నువ్వుల పిండి పట్టించే మిషన్ అనమాట. యాక్చువల్లీ మాకు ఇక్కడ ఒక పాం సారీ ప్యాంప్లెట్ పంచినారనమాట మా ఊర్లో, దంచితే పిండి నూనె పడాలి అని. సరే చూద్దాం ఇది ఎలా ఉంటుందని మేము కూడా పోయినాం అనమాట. ఇక్కడ క్యూ చూసినారా ఎంత ఉందో ఒకసారి, దెబ్బకు భయమేసింది మాకైతే. మేము పొద్దున పోయినాము, మినిమం ఒక పది అయింటుంది టైం అయితే కనుక. పది గంటలకు వెళ్తే కనుక వామ్మో ఈ క్యూ చూసేసరికి మాకు యా నాలుగో ఐదో అవుతుందేమో అనిపించింది అనమాట టైం అయితే. సరే ఇది ఇంకా ఇక్కడ అయ్యే పని కాదులే అనేసి మళ్ళీ వేరే దగ్గర వెళ్ళేసి ఇట్లా మిషన్ అయితే పట్టించుకున్నాం అనమాట. దంచడానికి రోలు ఉంది మా ఇంట్లో, కానీ రోకలే లేదు. అందుకనేసి ఇంకా మిషన్ దగ్గరికి అయితే వెళ్ళి పిండి అయితే పట్టించుకున్నాం అనమాట, నువ్వుల పిండి. చూసారా ఎంత మంచిగా ముద్ద అవుతుందో పిండి, చాలా బాగుండింది పిండి కూడా. మేమైతే మస్తు ఎంజాయ్ చేసినాం ఈ పిండిని, ఎంత బాగుండిందంటే నువ్వుల పిండి తింటంటే పోతున్నాయి ముద్దలు. ఇంకా ఇప్పటికీ ఉంది మా ఇంట్లో నూగు పిండి అయితే కనుక. ఇదే ఫ నాకు తెలిసి ఎప్పుడైనా సరే నేను మా అమ్మనే దంచుతాం ఇంట్లో. నువ్వులు, బాగా ఎండు కొబ్బరి, బెల్లము, ఇలాచీలు అన్నీ వేసుకొని మేమే మంచిగా దంచుతామన్నమాట నూగు పిండి ఇంట్లో. బట్ కానీ ఈసారి ఇంకా మిషన్ ఆడించుకొని వచ్చినాము, మనుషుల దగ్గర ఎవరికి ఓపిక లేవనేసి. ఇప్పుడు ప్రజెంట్ కూడా నా వాయిస్ వింటే మీకు అర్థమవుతూ ఉంటుంది, కొంచెం హెల్త్ బాగాలేదు ఒక టూ త్రీ డేస్ నుంచి.
ఫుల్గా కోల్డ్ అయింది, దానివల్ల కొంచెం జ్వరంలా ఉందన్నమాట. అందుకనేసి వీడియోస్ ఏం చేయలేదు, ఇంకా నేను కూడా చేసే అంత కూడా లేదు. సో అందుకని అప్పుడప్పుడు షూట్ చేసిన వ్లాగ్స్ అన్నీ అయితే ఇలా యాడ్ చేసి ఒక చిన్న వీడియో లాగా చేశాను అనమాట. ఇది నిన్న సాయంత్రం షూట్ చేసిన వ్లాగ్ ఇదైతే కనుక చిన్న వీడియో మాత్రమే, ఒక రెండు నిమిషాలు పిల్లలది. వీళ్ళు హోంవర్క్ చేస్తూ ఉంటే జస్ట్ అలా షూట్ చేశాను అనమాట. వీళ్ళ హ్యాండ్ రైటింగ్ చూపిద్దాం మీకు ఎలా ఉంటుంది అనేసి. మా వరుణ్ నక్షత్రం మాత్రం ఇంటికి వస్తే, వరుణ్ ఏమో కానీ మా బుడ్డేది మాత్రం ఫ్రెండ్స్ ఇంటికి వచ్చిందంటే ఫస్ట్ హోంవర్క్ చేస్తేనే తప్ప వేరే పని ఇంకేం చేయదన్నమాట. ఇదైతే కనుక ఫస్ట్ హోంవర్క్, ఆ తర్వాత ఇంకేమైనా. అంత మంచి డిసిప్లిన్ గర్ల్ అనమాట మా నక్షత్ర అయితే. ఒక్క నిమిషం చూస్తూ ఉండండి, మళ్ళీ మాట్లాడుకుందాం.
అం ఆహా కం కాహా అంశ అంశ
అంశ
అంశ.
అంశ.
మా బుడ్డమ్మ రాచంది కానీ ఇది ఏందో ఏమో అర్థం కాలే. దీన్ని అట్టటా అని అనుకుంటుందో ఏమో. రాయడం సన్న రాయడం కాదు, ఇది బుద్ధి పుట్టినట్టు రాచంది.
ఏంటి ఎంత పేరు వస్తుందో దిండిపోతుంది.
ఏయ్ అనద్దమ్మాట తప్పు. ఔ అం ఆహా. మయమ్మా యాస్ట్కి వచ్చిందమ్మా ఇంకా ఈ అమ్మకి.
ఏ ఓయ్ అంతా అయిపోయింది,
నీది నువ్వు రాయి. ఓ అబ్బా, వంద ఆల్రెడీ ఒక బుక్ అయిపోయింది, రెండో బుక్ రాచనాడు
నాది అయిపోయింది.
అన్నగాడు.
వీడికి నాది ఇప్పుడు వీడికి ఆయాల.
బా అబ్బో రాచందిలే, ఇంకా ఏమగారు రాచందని ఇంకా నీ గుండు పగలగొట్టుద్దులే.
ఈరోజు నీకు మూడు ఎగ్జామ్ పెట్టారు. చూడే రాయాల.
ఓరే
ముర్రా మూసిన
ఏ అనద్దమ్మా తప్ప.
మళ్ళా రాయాలి దున్నుకో.
యా మళ్ళీ ఎందుకు రాచాడే? ఆల్రెడీ ఒకసారి రాసినాక ఏం రా దీనికి.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది ఈరోజుకు ఒక చిన్న వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చింది నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. ఇక్కడ చూసారు కదా, మన కొత్త ఇంటి కోసం బండలు దింపడం కూడా స్టార్ట్ చేసేసాను. ఇంకా నేను చిన్నవి వచ్చేసాయి, పెద్దవి ట్యూస్డే వచ్చి దింపుతారంట. ఓకే బాయ్ బాయ్, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను.